అసలు నెల్లూరు జిల్లాలో ప్రభుత్వ కార్యాలయాలు పనిచేస్తున్నాయా? పని చేస్తే కలెక్టర్ కార్యాలయం వద్ద ఇంతమంది వందలాది మంది వేలల్లో జనాలు ఈరోజు గ్రీవెన్స్కి మా సమస్యలు పరిష్కరించాలని చెప్పి పెద్ద ఎత్తున ఈరోజు ప్రజలు తండోపు తండాలుగా వస్తుంటే అసలు జిల్లాలో ప్రభుత్వ కార్యాలయాలు పనిచేస్తున్నాయా లేదా? అసలు రెవెన్యూ వ్యవస్థ ఎక్కడ ఉంది? మిగతా ఒక రెవెన్యూ వ్యవస్థ కాదు, జిల్లాలో ఉన్న ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్న ప్రజలకు న్యాయం జరగడం లేదనేది కూడా ఈ జనాలను చూస్తే అర్థమవుతుంది. ఎంత దారుణమైన పరిస్థితి ప్రభుత్వ కార్యాలయాల్లో ఉన్నాయంటే ప్రజలు తిరిగి తిరిగి విసిగి పారేసి ఈరోజు కలెక్టర్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నా కూడా సమస్యలు పరిష్కారం కావట్లేదని కూడా పెద్ద ఎత్తున ప్రజలు ఈరోజు కలెక్టర్ కార్యాలయం వద్ద మనం చూస్తున్నాం క్యూలు కడుతున్న పరిస్థితి. ఈరోజు అసలు జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు జీతాలు నెలకు టెన్షన్గా జీతాలు వేయకపోతే వాళ్ళు ఒప్పుకుంటారా? ఈ విధంగా ప్రజల సమస్యలు పరిష్కరించే బాధ్యత ప్రభుత్వ అధికారులకు లేదా? ఒక్కొక్కరు చెప్తున్న బాధ ఏంటంటే పెద్ద ఎత్తున ప్రజలు మనం చూడొచ్చు. మనం ఏదైతే ఒక సామాన్య కింద కూర్చున్నాం, పిల్లలు పాపలు ఏదో మహిళలు పెద్ద ఎత్తున సమస్యలు పరిష్కరించండి అయ్యా బాబు అంటే పరిష్కరించే పరిస్థితి ఈరోజు లేదనేది కూడా గ్రీవెన్స్ ఓన్లీ తిప్పుకున్నారు తప్ప ఇక్కడ మధ్యాహ్నం భోజనం పెట్టి పంపిస్తున్నారు తప్ప సమస్యలు పరిష్కారం కావట్లేదని కూడా పెద్ద ఎత్తున మహిళలు కావచ్చు, వచ్చిన బాధితులు కావచ్చు లబోదిబోమంటున్న పరిస్థితి. ఇంత దారుణమైన వ్యవస్థ ఈ విధంగా నెల్లూరు జిల్లాలో జరుగుతుంటే ప్రభుత్వ అధికారులకు ఇది ఒక చెడ్డ పేరుకి అంశం అయితే కాదా? ప్రభుత్వానికి ఇది చెడ్డ పేరు అంశం కాదా? ఎంతమంది చెప్తున్న బాధ ఏంటంటే మాకు ఒక సమస్య పరిష్కారం లేదు, సంవత్సరాల పొడవునా తిరుగుతున్నా కూడా మమ్మల్ని పట్టించుకున్న నాదులు లేదని చెప్పి కూడా గగ్గోలు పెడుతున్న పరిస్థితి. అయితే ఇక్కడ ప్రజలు అడిగే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? అసలు మీ సమస్యలు పరిష్కారం అవుతున్నాయా? ఎప్పటి నుంచి తిరుగుతున్నారు ఈ సమస్య?
మేము కావలి నుంచి వచ్చామండి. మా సిద్ధనగుండూరు కలిగిరి గ్రామంలో, కలిగిరి మండలం సిద్ధగుండూరు గ్రామము. చుక్కల భూమి కింద ఉంటే నేను ఇది మూడోసారి ఇస్తున్నాను. ప్రతిసారి పరిష్కరించబడింది మెసేజ్ వస్తుంది కానీ మా ఇదేం పరిష్కరించబడలేదు. ఇది కలెక్టరేట్ నుంచి పంపించబడింది కూడా మరి చెప్తున్నారు. ఇది మూడోసారి ఇస్తున్నానండి నేను ఇది అర్జీ. మూడోసార్లు 75 రోజులతో పరిష్కరించబడింది అంటున్నారు, పరిష్కరించబడలేదండి ఇది. అందుకే ఈసారి కలెక్టర్ గారిని కలుద్దామని వచ్చాను నేను. వచ్చినా కూడా ఇక్కడ కూడా అలాగే కలెక్టర్ దాకా పోనీయట్లేదు, మధ్యలో ఎవరో తీసుకుంటున్నారు.
అసలు ఏం చెప్తున్నారు? 3 సార్లు అంటే ఇప్పుడు దాదాపుగా అది ప్రభుత్వం చెడ్డ పేరు కాదా? ఎందుకు తిప్పుకుంటున్నారు అధికారులు? అసలు పని చేస్తున్నారు లేదా గ్రామాల్లో? ఏంది రెవెన్యూ వ్యవస్థ ఇంత దరిద్రంగా ఉందంటున్నారా?
అవునండి, రెవెన్యూ ఆఫీసులో అసలు ఎంఆర్ ఆఫీస్ అసలు పనిచేయట్లేదు. వాళ్ళు అసలు వినరు, మాట వినరు. మనం ఎన్నిసార్లు తిరిగిన మాట వినరు. నేను 2019 నుంచి ఇది చూసుకుంటున్నానండి ఎంఆర్ ఆఫీస్, కానీ 2024 నుంచి కలెక్టరేట్కి వస్తున్నానండి. ఇది మూడోసారి వచ్చానండి ఇప్పటికి. ఇప్పుడు ఈ రోజు కూడా మళ్ళీ ఇస్తే మరి ఏమవుతుందో తెలియదు ఇంకా మాకు కరెక్ట్గా.
ఏమ్మా ఎక్కడి నుంచి వచ్చారు? మీ పరిస్థితి ఏంటి? అసలు మీరు ఎప్పుడు, ఒక నిమిషం అమ్మా, ఎప్పటి నుంచి తిరుగుతున్నారు?
పొలం
ఇంతగా మీకు పరిష్కారం
ఇచ్చినాం సార్. ఇక్కడ ఇస్తే మాకు ఎంఆర్ వాళ్ళు కోర్టుకు వేసుకోపోయినరి అని ఏం తీర్మానం చేయటం లేదు సార్. మాకు జవాబు చెప్పటం లే.
ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటికి?
ఇప్పుడు ఒక తడ వచ్చాము ఇక్కడికి.
ఇస్తే ఏమంటున్నారు?
ఈ సారేమో మీకు చేస్తాం న్యాయం అన్నాడు. ఈ న్యాయం చేయకుండా వాళ్ళు మమ్మల్ని తిప్పుతామన్నారు. మేము అమ్మలేదు ఏమలేదు అమ్మినట్టు చేసేసి.
ఏమ్మా మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు ఒక ఏమంటున్నారు అధికారులు అసలు?
ఏం అధికారం వాళ్ళు డబ్బులు తీసుకొని ఏం చేయటం లేదు సార్. మాకు ఎంఆర్ఆవు ఆర్డీఓ సార్ ఏం చేయటం లేదు.
ఏ ఊరు మీది?
మినగల్లు సార్.
మినగల్లు.
ఇప్పుడు ఎన్నిసార్లు తిరుగుతున్నారు?
5 సంవత్సరాలు తిరుగుతున్నాం సార్.
5 సంవత్సరాల నుంచి ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా కూడా ఈ సమస్య పరిష్కారం కావట్లేదంటే రెవెన్యూ వ్యవస్థ అంత దరిద్రంగా పనిచేస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఒకసారి ఇంకో బాధ్యత ఉన్నాడు, అసలు ఏంది, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సార్ మా తురిమెర్ల సైదాపురం మండలం, తురిమెర్ల సైదాపురం మండలం మాది. మా ఆర్అండ్బి రోడ్లో నుంచి ఇంటి దగ్గరికి సీసీ రోడ్లోకి ఇళ్ళ దగ్గరికి పోవాలి సార్. ఇప్పుడు 5 సార్లు అర్జీ ఇచ్చాము. 5 సార్లు ఇస్తే ఆర్అండ్బి వాళ్ళకి పెడితే ఎంఆర్ఓ పెట్టమంటారు, ఎంఆర్ఓ పెడితే ఆర్అండ్బి వాళ్ళకి పెట్టమంటారు. ఎంఆర్ఓ వాళ్ళు మాకు బౌండరీ కానీ చూపిస్తే మేము మీకు పరిష్కరిస్తామని అంటారు. వాళ్ళు ఇచ్చిన 22 రోజులు బౌండరీ టైం అయిపోతానే మీ అర్జీ పరిష్కరించబడిందని చెప్పి మాకు మెసేజ్ వచ్చేస్తుంది సార్. అది తర్వాత వాళ్ళకి మేము ఏం చెప్పలేక అడిగినప్పుడు సమాధానం లేదు సార్. వాళ్ళు ఇట్లా మళ్ళీ మళ్ళీ ఇచ్చినప్పుడల్లా వీళ్ళు ఏదో ఇక్కడ ఈసారి 75 రోజులు టైం ఇచ్చారు సార్. ఇప్పుడు
ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు?
నేను 3 నెలల పైన నుంచి తిరుగుతున్నాను సార్. 3 పరిష్కారం కాలేదు సార్.
ఇదివరకు ఏం పరిష్కారం కాలా?
కానీ మీది పరిష్కరించబడిందని మాకు మెసేజ్ వచ్చేస్తుంది సార్. కావాలని చూపిస్తాము.
ఇది ఇంత దారుణమైన పరిస్థితి. రెవెన్యూ వ్యవస్థ కావచ్చు, అన్ని శాఖల సమస్యల పరిస్థితి ఇంత దారుణంగా ఉంటే ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రభుత్వ కార్యాలయం ఏం చేస్తుంది? జీతాలు రాకపోతే ప్రభుత్వ అధికారులు ఈ విధంగా వాళ్ళు పనిచేస్తారా అని అడుగుతున్నారు ప్రజలు. ఏమా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సార్ మాది అల్లూరు సార్, మాది అల్లూరు సార్.
ఇంటెలిజెంట్ రిపోర్ట్ వాళ్ళు కూడా వచ్చి అడిగారు సార్.
మా ఆయన ప్రజాశక్తి విలేకరు సార్. ఆయన చనిపోయి 3 సంవత్సరాలు అయింది సార్. పింఛను ఇవ్వలేదు సార్ నాకు. నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్. నాకు జరుగుబాటు కూడా లేదు సార్. కూలి చేసుకోవాలా, తినాలి సార్. నేను విలేకరు భార్యకు కూడా అసలు పింఛను ఇప్పుడు ఇవ్వలేదు సార్. నాకంటే వెనక వాళ్ళకి కూడా ఇచ్చేశారు, నాకు ఇవ్వలేదు సార్. నేను తిరుగుతాను.
ఇంత దారుణమైన పరిస్థితి, పింఛన్ ఇచ్చేదానికి కూడా ఇంత దారుణమైన పరిస్థితులు తిప్పుకుంటున్నారంటే వ్యవస్థ ఎంత దరిద్రంగా తయారైందనేది కూడా పూర్తి పెద్ద ఎత్తున ప్రజలు పెద్ద ఎత్తున విమర్శలు గురి చేస్తున్న పరిస్థితి. ఇంకా చాలామంది బాధితులు మన కలెక్టర్ కార్యాలయం చుట్టూ చూస్తే వాళ్ళ బాధలు అన్యతంగా ఉన్నాయి. తిరిగి తిరిగి వేసారిపోతున్నారు. వాళ్ళ ఖర్చులు ఎలా ఉన్నాయంటే జెరాక్సులకి వాటికి వాళ్ళ డబ్బులు దారపోస్తున్నారు తప్ప మాకు పరిష్కారం కావట్లేదు, మాకు డబ్బులు కూడా అయిపోతున్నాయి పూర్తి స్థాయిలో అని చెప్పి పేద ప్రజలు పెద్ద ఎత్తున బాధను వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఒక పెద్ద ఉంది, ఎందుకు వచ్చింది అడుగుదాం. ఏమ్మా, ఎక్కడి నుంచి వచ్చావు?
అల్లూరు సార్.
ఏమంటున్నారు అధికారులు?
అధికారులు పనులు చేయటం లేదు సార్, పనులు చేయటం లేదు. మేము తిరుగుతూ ఉన్నాము సార్. ఇంకేం చెప్పాలి సార్ చెప్పు.
ఎన్ని రోజులు జరుగుతున్నావు?
మేము చాలా రోజుల నుంచి తిరుగుతున్నాం సార్. ఇప్పుడు నా భర్త కూడా చచ్చిపోతాడు సార్. నాకు పింఛను రావాలి సార్, పెట్టున్నాము. ఇంకేం చెప్పేది?
ఇది పరిస్థితి మనం చూడొచ్చు. పెద్ద ఎత్తున ఎవరు పూర్తి వ్యతిరేకతతో ప్రజలు ఈ గ్రీవెన్స్ మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. ఊరికి పేరుకే ఇది గ్రీవెన్స్ తప్ప ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదనేది కూడా ప్రజలు చెప్తున్న పెద్ద ఎత్తున మాటలు విమర్శలు వస్తున్నాయి. ఇక్కడైనా ప్రభుత్వం అధికారులు కావచ్చు, లేకపోతే జిల్లా కలెక్టర్ కావచ్చు, ముఖ్యమంత్రి దీని మీద చొరవ తీసుకొని కూడా కలెక్టర్ కార్యాలయ చుట్టూ తిరుగుతున్న ప్రజలకు సమస్యలు పరిష్కారం కావట్లేదని కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్న నేపథ్యంలో విచారణ జరిపించి అధికారులపై చర్యలు తీసుకోవాలని కూడా ప్రజలు కోరుతున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో రమణారెడ్డి, 9TV collector కార్యాలయం నుంచి.